Allrounder Nitish Kumar Reddy Border Gavaskar series లో సత్తా చాటుతున్నాడు. ఇటు బ్యాటింగ్ అటు బౌలింగ్ లోనూ సత్తా చాటుతూ జట్టులో కీలకంగా వ్యవహరిస్తున్నాడు. ఆడిన రెండు టెస్టుల్లో టీమిండియాకు అద్భుత సహకారాన్ని అందించాడు. ఈ సిరీస్ కు ముందు నితీష్ ను జట్టులోకి తీసుకోగా విమర్శలు వెల్లువెత్తాయి. సెలెక్టర్లు తీసుకున్న నిర్ణయాన్ని క్రికెట్ నిపుణులు తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే నితీష్ మాత్రం తన ఆట తీరుతో విమర్శకులు నోళ్లు మూయించారు. అంతేకాదు, ఈ సిరీస్ లో తన ప్రదర్శన ద్వారా captain Rohit Sharma, wicket keeper Rishabh పంత్ల పేరిట ఉన్న రికార్డులని బద్దలు కొట్టాడు. పెర్త్ లో జరిగిన తొలి టెస్ట్ లో నితీష్ రెడ్డి అరంగేట్రం చేశాడు. అడిలైడ్ టెస్ట్ అతని కెరీర్ లో రెండో టెస్ట్. రెండు టెస్టుల్లోనూ అతని ప్రదర్శనకు మంచి మార్కులే పడ్డాయి. మొత్తం 4 ఇన్నింగ్స్ లో తుది జట్టులో చోటు సంపాదించుకున్నాడు. కాగా ఈ టెస్టుల్లో ఆస్ట్రేలియాలో ఫాస్ట్ బౌలర్లపై అత్యధిక సిక్సర్లు బాదిన బ్యాట్స్మెన్ గా నితీష్ నిలిచాడు. గత రెండు మ్యాచ్ల్లో నితీష్ 6 సిక్సర్లు కొట్టాడు. నితీష్ కంటే ముందు ఆస్ట్రేలియాలో టెస్టుల్లో ఫాస్ట్ బౌలర్లపై అత్యధిక సిక్సర్లు కొట్టిన రికార్డ్ రోహిత్ శర్మ, రిషబ్ పంత్, అజింక్యా రహానే, జహీర్ ఖాన్ల పేరిట ఉంది. ఈ ఆటగాళ్లందరి పేరిట తలో 3 సిక్సర్లు ఉన్నాయి. ఇప్పుడు నితీష్ వాళ్లందరినీ అధిగమించాడు. పెర్త్ లో తొలి ఇన్నింగ్స్ లో నితీష్ రెడ్డి 41, రెండో ఇన్నింగ్స్ లో 38 పరుగులు నమోదు చేశాడు. అయితే అడిలైడ్ టెస్ట్ లో మొదటి ఇన్నింగ్స్ లో 42, అలాగే రెండవ ఇన్నింగ్స్ లోనూ 42 పరుగులతో జట్టుకు అద్భుత సహకారం అందించాడు. అలాగే తొలి టెస్ట్ రెండో ఇన్నింగ్స్ లో 1 వికెట్ తీయగా రెండో టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో 1 వికెట్ తీసుకున్నాడు. కాగా నితీష్ రెండు టెస్టుల్లో కలిపి మొత్తం 163 పరుగులు చేశాడు. అతని ఆట తీరుపై ప్రశంసలు వెలువెత్తుతున్నాయి. నితీష్ రెడ్డి ఆట తీరు చూస్తుంటే భారత క్రికెట్ భవితత్వం కళ్ల ముందు కనబడుతుంది అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా టెస్ట్ క్రికెట్ ఆడకపోవడం వల్ల నితీష్ కు కలిసొచ్చే అంశం. టెస్టుల్లో పాండ్యాను నితీష్ తో భర్తీ చేయాలని మేనేజ్మెంట్ భావిస్తోంది.